మోదుగురామ్ గారు, నమస్తే సార్, మైండ్ సెట్ కంట్రోల్ ఉండక అప్పులు అవుతున్నాయి. అలా కాకుండా ఉండాలంటే మైండ్ సెట్ ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పండి. మోదుగురామ్ గారు, మీరు మళ్ళీ మళ్ళీ వారం వారం క్వశ్చన్ మార్చి అడిగినంత మాత్రాన నా ఆన్సర్ మారద్దని మీరు అనుకుంటే కనుక జరగదండి, అది జరగదు. నేను మీకు క్లియర్గా చెప్పాను, మీకు కంపల్సరీగా ఒక సపోర్ట్ కావాలి. మైండ్ సెట్ మాటి మాటికి డిస్టర్బ్ అవుతుంది అంటే మీరు మీ మైండ్ని కంట్రోల్ చేయగలిగే స్థితిలో లేరు కాబట్టి మీకు ఒక ఎక్స్టర్నల్ మెంటరో కోచో సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఉంటేనే మీరు ఆ యొక్క వ్యక్తి పర్యవేక్షణలో, ఆ యొక్క వ్యక్తి గైడెన్స్లో, ఆ యొక్క వ్యక్తి కనుసన్నల్లో తన దృష్టిలో ఉండి మీరు చేస్తూ ఉంటే, ప్రతి పని చేస్తూ ఉంటే కొంతకాలానికి ఆరు నెలలకో ఏడాదికో మీరు ఈ ట్రాప్లోంచి బయటకు వస్తారు. మీ మైండ్ ఈ ట్రాప్లోంచి బయటకు వస్తుంది, మళ్ళీ ఆ ట్రాప్లోకి వెళ్ళకుండా ఉంటుంది. మీ నిజంగా మీ బ్రెయిన్కి అంత తెలివితేటలు ఉండి, మీ బ్రెయిన్కి అంత సమర్థత ఉంటే మీరు ఇన్ని రకాలుగా బాధ ఇన్ని స మాటి మాటికి అవుతున్నాయి అంటే అది అలవాటుగా మారింది. అప్పు చేయటం అనేది మీకు అలవాటుగా మారింది. ఆ అలవాటుని మీరు కనుక వదులుకోదలుచుకుంటే అది అలవాటు అన్న సంగతి తెలిసిన తర్వాత మీరు వదులుకోగలిగేవాళ్ళు. ఇప్పుడు ఇప్పటికీ వదులుకోలేకపోతున్నారంటే అది మీ సమర్థత స్థాయి దాటింది. Please understand, there are some problems. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి మన పరిధిలో ఉంటాయి, మనం సాల్వ్ చేయగలిగిన పరిధిలో ఉంటాయి. మనం సాల్వ్ చేయగలిగిన పరిధిలో ఉన్న సమస్యలు మనం సాల్వ్ చేసుకుంటాం. అసలు వాటిని సమస్యలని కూడా అనం, వాటిని సమస్యలని కూడా అనుకోము. వచ్చింది వచ్చింది క్లియర్ చేస్తే వెళ్ళిపోయింది, అయిపోయింది అంతే. దాని సమస్యలని కూడా గట్టిగా మనం ఆలోచించం దాని గురించి. రెండో రకం సమస్యలు వస్తాయి, అవి మన పరిధిని దాటి ఉంటాయి. అంటే మన ఆలోచన మన సమర్థత పరిధిని దాటి ఉంటాయి. ఈ ఆలోచన సమర్థత పరిధిని దాటి ఉన్నప్పుడు మన సమర్థత పరిధిలో లేదు కాబట్టి మనం మనకంటే ఎక్కువ తెలిసిన వ్యక్తి, మనకంటే ఎక్కువ జ్ఞానం ఉన్న వ్యక్తి, మనకంటే ఎక్కువ అనుభవం ఉన్న వ్యక్తి, ఇట్లాంటి సమస్యలతో డీల్ చేసిన వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క సహాయ సహకారాలు, గైడెన్స్, మార్గదర్శకం తీసుకుంటేనే మనం ఆ సమస్యలోంచి బయటికి రాగలుగుతాం. ఆ విషయాన్ని తేడా తెలుసుకోవాలి. ఇక్కడ మనకి ఏం చేస్తామంటే మనం ఆ తేడా తెలుసుకోకుండా, ఇది మన సమర్థత పరిధిలో లేదన్న విషయాన్ని గుర్తించకుండా సంవత్సరాలు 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 మనమే ఏదో చేద్దాం, మనమే ఏదో చేద్దాం, మనమే ఏదో చేసేద్దాం అని చెప్పి సమయాన్ని, డబ్బుని, శ్రమని వేస్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఏం చెప్తున్నా అంటే, నేను ఉదాహరణకి మీకు క్లియర్గా చెప్పాలంటే, మీకు కడుపు నొప్పి వచ్చింది. కడుపు నొప్పి వచ్చినప్పుడు మీరు రోజుకి రోజు మెడికల్ షాప్కి వెళ్ళి రోజుకో మందు తీసుకొచ్చి మీరు వేసుకుని, అది ఎందుకు వచ్చిందో కడుపు నొప్పి తెలియక మీరు రకరకాల ప్రయోగాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకుని, కడుపులో అల్సర్స్ వచ్చి, కడుపుకి ఇంకేదో అయ్యి ఇంకేదో అయ్యి కడుపు అంతా కూష్మాండంగా తయారయ్యి మొత్తం మనిషే తేడా చేసి మనిషే అసలు ఉంటాడా పోతాడా అన్న స్టేజ్కి తీసుకొచ్చుకునే స్థాయి కంటే, అదే ముందే ఒక ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తే, డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఒక స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన ఒక పది రూపాయలు మీకు ఎక్కువ తీసుకోవచ్చు. కానీ ఆ పది రూపాయలు పోయినందువల్ల మిగిలే సమయము, శ్రమ, ఆరోగ్యము కొన్ని కోట్ల ఖరీదు చేస్తుంది. ఆ కొన్ని కోట్ల ఖరీదు చేసేదాన్ని మనం మన ప్రయోగాలకి బలి చేస్తుంటాం. ఆ తర్వాత ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళినా ఆ డాక్టర్ కూడా ఏమీ చేయలేని స్థితికి వెళ్తాం. అలాగే లైఫ్లో కూడా ఆర్థిక విషయాల్లో కూడా అంతే. మనం ఏదో ప్రయోగాలు చేద్దాం, ఏదో ప్రయోగాలు చేద్దాం, ఏదో ప్రయోగాలు చేద్దాం అని చెప్పి మొదలు పెడతాం. ఆ ప్రయోగాల ధర మన జీవితకాలపు అప్పులవుతాయి. లేదా జీవితంలో మన భార్య పిల్లల్ని కూడా రోడ్డు మీద తీసుకొస్తాయి, రకరకాల బాధలు తీసుకొస్తాయి. జీవితంలో ఆర్థికంగా ఏమాత్రం ఎదుగు బొదుగు లేకుండా ఆర్థిక సమస్యలతోటి జీవితం మొత్తం గడిపే స్థితికి తీసుకొస్తాయి. అదే ఒక ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తే, నాకులాంటి వాడి దగ్గర ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తే మేబీ అది వాళ్ళ జీవనాధారం కాబట్టి, అది వాళ్ళ వృత్తి కాబట్టి వాళ్ళు ఒక పది రూపాయలు ఛార్జ్ చేస్తుండొచ్చు. పది కాదు వంద చేయొచ్చు, వంద కాదు వెయ్యి చేయొచ్చు, వెయ్యి కాదు లక్ష చేయొచ్చు. అది కాదు క్వశ్చన్. వాళ్ళు ఛార్జ్ చేసేదానికంటే వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు కాబట్టి మనం సొంత ప్రయోగం చేద్దామని చెప్పి మీరు చేసే దాని ధర మీ జీవితకాలం అవ్వచ్చు. ఆ సమయాన్ని మళ్ళీ తీసుకురాలేరు. దాంతో పోల్చుకుంటే వాళ్ళు ఛార్జ్ చేసేది డ్యామ్ చీప్. కాబట్టి మనం ప్రయత్నం చేసినా సమస్య సాల్వ్ కాలేదంటే అది మన పరిధి లేని సమస్య. దాని సొల్యూషన్ మన పరిధిలో లేదు, అది మన పరిధికి అవతలుంది. దానికి మనకంటే సమర్థుడు, మనకంటే అనుభవజ్ఞుడు, ఈ సమస్యని సాల్వ్ చేసిన వాడు, ఈ సమస్యని సాల్వ్ చేసి పైకి వచ్చిన వాడు ఎవరైనా ఉంటే వాళ్ళ మార్గదర్శకత్వంలో ఒకవేళ అవసరమైతే వాళ్ళకు రూపాయి ఎదురు ఖర్చు పెట్టైనా సరే వాళ్ళకి ఫీజు రూపంలో చెల్లిస్తారా, క్యాష్ రూపంలో చెల్లిస్తారా, కైండ్ రూపంలో చెల్లిస్తారా, I don't know. కానీ వాళ్ళ మార్గదర్శకంలో మీరు చేయడం ద్వారా సమయాన్ని, శ్రమని, డబ్బుని కూడా చాలా చాలా సేవ్ చేసుకోగలుగుతారు. లేకపోతే ఒకే సమస్యను పట్టుకుని సంవత్సరాలు సంవత్సరాలు గడుపుతున్న వాళ్ళు, దశాబ్దాలు దశాబ్దాలు గడుపుతున్న వాళ్ళు కూడా నాకు తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా చాలామంది నాకు ఒక ఐదారు సంవత్సరాలుగా తెలిసిన ఈ ఐదారు సంవత్సరాల నుంచి వాళ్ళు అదే సమస్య గురించి మళ్ళీ మళ్ళీ చర్చిస్తుంటారు నాతోటి. అంటే వాళ్ళు ఎక్కడ సాల్వ్ చేసుకోవట్లేదు. అంటే వాళ్ళు అట్లా ఈ ఓపెన్ ఫోరంలో క్వశ్చన్ అడుగుతారు, మళ్ళీ దాని దాని యొక్క ప్రాసెస్ తెలుసుకోరు, దాన్ని అడాప్ట్ చేయరు, ఎక్స్పీరియన్స్ చేయరు, దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయరు. దాంతో రిజల్ట్ రాదు, మళ్ళీ అక్కడే ఉంటారు. ఎంతకాలమైనా అక్కడే ఉంటారు, ఎంతకాలమైనా అక్కడే ఉంటారని ఆనందిస్తారు కానీ సొల్యూ సాల్వ్ చేసుకుని బయటకు వద్దామని నిశ్చయం చేసుకోరు. సో ప్లీజ్ మోదుగ్రామ్ గారు, it is high time you are suppose to get connected to some expert. And మీరు రెగ్యులర్గా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను.